రామలక్ష్మి శౌర్యని విడిపించటం కోసం తన దగ్గర ఉన్న తాళపత్రాల్ని ఎమ్మెల్యేకి ఇచ్చేస్తుంది. ఇక శౌర్యని అక్కడ కట్లతో కట్టేసి ఉంటే విడిపించుకొని బయటికి రాగానే రౌడీలు చుట్టుముట్టేస్తారు. అయితే మొదట్లో శౌర్య రౌడీలని చితక్కొడతాడు. ఆ తర్వాత రౌడీలు మళ్ళీ వాళ్ళ ఇద్దరిని చుట్టుముట్టి పట్టుకోవటంతో అప్పుడు రామలక్ష్మి చిచ్చరు పిడుగులా మారేసి రౌడీలని కుమ్మేస్తూ ఉంటుంది. దానికి తోడు మళ్ళీ శౌర్య పుంజుకొని అక్కడ ఉన్న రౌడీలను అందరినీ కూడా కుమ్మేసి చితక్కొట్టి రామలక్ష్మిని తీసుకొని అక్కడి నుంచి బయటికి వచ్చేస్తారు. తర్వాత చారు నేను చచ్చిపోతాను, శ్రీనుబాబుతో నా పెళ్ళి అవదు కదా అని నీళ్ళల్లో దూకేస్తుంది. శివరాం కాపాడి నేను నీ పెళ్లి చేస్తానమ్మా, శ్రీనుతో నేను నీ పెళ్లి చేస్తాను అని చారుకి చేతిలో చెయ్యి వేసి మరీ మాట ఇచ్చేస్తాడు. ఇప్పుడు చారు చచ్చిపోతే అన్నయ్య మాట పోతుంది, అన్నయ్య పరువు పోతుంది, అందుకే నేను శ్రీనుతో చారు పెళ్లి చేస్తానని ఇలా మాట ఇచ్చాను అని శివరాం మనసులో అనుకుంటూ ఉంటే దూరం నుంచి ఇదంతా చూస్తూ ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఎస్, నేను బాబాయ్తో మాట తీసుకున్నాను, ఖచ్చితంగా శ్రీను బావ నా మెల్లో తాళి కడతాడు అని చారు చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ లోపల రఘురాం బీరువాలో ఉన్న ఆస్తి డాక్యుమెంట్లను చూసేసి ఇక ఇంతకుముందు శివరాం ఆస్తి మొత్తం కూడా తన పేరు మీద రాయించుకున్నాడన్న నిజం తెలుసుకుంటాడు. శివరాం ఇంటికి రాగానే భోంచేస్తున్న సమయంలో శివరాం, నువ్వు ఈ ఆస్తి మొత్తం నీ పేరు మీద రాయించుకొని ఉన్నావు కదా, సరే శివరాం నేను నీకు ఒక మాట చెప్తున్నాను అని రఘురాం మాట్లాడుతూ ఉంటే శివరాం చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. ఒక్క నెల రోజులు ఈ ఆస్తి అధికారం అన్నీ నీ చేతుల్లో ఉంటాయి. జనం మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు ఒక్క నెల రోజులు కాపాడుకుంటూ రాగలిగితే ఈ ఆస్తి మొత్తం నీదే అని రఘురాం చెప్పటంతో పార్వతి చాలా సంతోషపడుతూ ఉంటే జానకి, శ్రీను, ఆజ, శివరాం షాకింగ్గా వింటూ ఉంటాడు. అయితే శివరాం అంతటితో ఆగకుండా అన్నయ్య నేను గెలిస్తే చారుకి శ్రీనుకి పెళ్లి చేయాలి అని శివరాం చెప్పటంతో రఘురాం, జానకి, ఆర్జ, శ్రీను చాలా షాకింగ్గా వింటూ ఉంటే చారు మాత్రం చాలా సంతోషంగా వింటూ ఉంటుంది.